దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపినివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా?
దుర్గమ్మ, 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
మేధాయ నమః, పులస్త్యే నమః, అనిరుద్ధాయ నమః, తారకాయ నమః, భాగ్యాయ నమః, తీర్థాయ నమః, తీర్థకరప్రియాయ నమః, తీర్థరసాయ నమః, అప్రమేయాయ నమః, శోకాఖ్యాయ నమః, శోకవాస నమః, శోకస్య నమః, పురస్థాయ నమః, పురవాద్య నమః, సునేక్ష నమః, కుసుమప్రియ నమః, పురాలోకే నమః, పురాగ్రే నమః, పురాకోటయ నమః, ఓం పురాగ్రే నమః, కోటరత్నే నమః, తేజస్వే నమః, సుదీక్షకాయ నమః, ఓం భరత్యాయ నమః, భరతాయ నమః, మహాకోశే నమః, మహాభక్తాయ నమః, మహాశోభనే నమః, ఓం విశోకాయ నమః, అశోకాయ నమః, లోకశోకాయ నమః, సాత్వికే నమః, సప్తసంస్థాయ నమః, ఓం రాజ్యే నమః, రాజహితే నమః, తాపస్యే నమః, తపోభాగ్యే నమః, ఓం సామ్రాజ్యే నమః, అవ్యక్తాయ నమః, అవ్యక్తాయ నమః, పరతే నమః, సర్వగౌరవనిత్యాయ నమః, సర్వసాక్షే నమః, సర్వాధీశ్వర నమః, సర్వాత్మికే నమః, జాగృతే నమః, జనపదే నమః, జనపాతే నమః, పురీశాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం వన్యాయ నమః, శ్రీవాక్య నమః, శ్రీమత్తే నమః, తిరుపతి నమః, ఆచారాయ నమః, శివస్య నమః, ఓం కామసవిరుడి నమః, ఓం ప్రాచ్యే నమః, ఓం భాగ్యే నమః, ఓం ప్రతీక్షే నమః, ఓం వృద్ధిక్షే నమః, ఓం విశిఖే నమః, ఉత్కలాయ నమః, ఉత్కరంఠాయ నమః, శ్రీకల నమః, ఓం బలివాయ నమః, భరిత్రే నమః, పరుష నమః, నమః పరీక్ష నమః, ధ్రువాయ నమః, దివ్యాయ నమః, అశ్వికే నమః, గురవ నైత్ర నమః, సుభాసర నమః, సువేద్రాయ నమః, విశాఖ నమః, భౌష్యాయ నమః, పుత్రే నమః, భౌతే నమః, లౌక్య నమః, విష్ణుప్రియాయ నమః, అనంతాయ నమః, అనురక్త విద్యాయ నమః, భూతస్య నమః, భూతరాయ నమః, ఏకాయ నమః, ఓం విషయాయ నమః, శితివత్య నమః, వరభద్రాయ నమః, లక్ష్యప్రాప్త్య నమః, కళాయ నమః, లక్ష్యాయ నమః, అలక్షాయ నమః, సువర్చనాయ నమః, వజ్రే నమః, శివాయ నమః, ఓం ధైర్య నమః, ఓం కేతాయ నమః, ఓం ఉదయ నమః, ఓం నమః, ఓం కోశాకేశ నమః, ఓం కోశేశ నమః, ఓం తేజస్వి నమః, లలితాయ నమః, ఓం హంసరాయ నమః, ఓం రత్యే నమః, ఓం వేద వేదేశ్వరాయ నమః, ఓం సర్వత్రాయ నమః, ఓం సర్వమంగళవతి నమః, ఓం కీరకవస నమః, ఓం సారీ నమః, కళ్యాణమార్గే నమః, నిత్యాప్రమే నమః, నిత్యామధ్యాయ నమః, ఓం ఖడ్గధాయ నమః, కులాధరాయ నమః, దేవే నమః, నిత్యాభుజే నమః, సమక్ష నమః, వెంకటాయ నమః, ఔష నమః, వీరాయ నమః, సకుల నమః, భవాయ నమః, జయశ్రీ నమః, వీరాయ నమః, జయశ్రాయ నమః, సురాయ నమః, శోభాయ నమః, ఆరాయ నమః, శ్రేయాయ నమః, విద్యాయ నమః, వైద్యాయ నమః, దాత్రే నమః, విద్యాయ నమః, వక్ష నమః, మహాకాయ నమః, ప్రసన్నాత్మ నమః, చిత్రశ్రీ నమః, చతుర్పక్షాయ నమః, చతుర్భుజ నమః, కులహంసాయ నమః, సురజ్య నమః, సుఖేతాయ నమః, కులవేశ్వరాయ నమః, అభిక్ష నమః, నాందీరాయ నమః, ఆదిత్య నమః, భరిణ్యాయ నమః, వజ్రాయ నమః, విశాలాక్ష నమః, విశాఖ నమః, విశాఖ నమః, శ్రీయాయ నమః, మాయ నమః, ఉతశ్రీ నమః, సంధ్యాయ నమః, త్రిషాయ నమః, ఆత్రాయ నమః, పురస్తి నమః, పవిత్ర నమః, మాత్రే నమః, వజ్రాయ నమః, మతామసే నమః, మధుక్ష నమః, మతాజ్య నమః, పరుక్ష నమః, పుణ్య నమః, పునర్భేద్యాయ నమః, పురక్ష నమః, దిగజ్య నమః, దిగ్రాష్ట్రాయ నమః, శిరభుక్తాయ నమః, అజ్ఞాభూతాయ నమః, సాక్ష్య నమః, దేశాభే నమః, సపుషాయ నమః, సమర్థరాయ నమః, కుండలయ నమః, క్షమాయ నమః, త్రిపురాయ నమః, త్రిపురాత్మ నమః, దివాకర నమః, వసినే నమః, వాసినే నమః, వృక్షాయ నమః, రూఢాయ నమః, అగడాయ నమః, పవిత్రాయ నమః, పరిక్షమ నమః, తరువైద్యాయ నమః, తరుక్షే నమః, సాక్షి నమః, వముఖ్య నమః, కుశాయ నమః, ఉద్యస్కే నమః, ముందైకే నమః, ఆకులయ నమః, ప్రహారాయ నమః, ప్రహాదృశ్య నమః, బహుదేత్య నమః, బహుశక్త్య నమః.
ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్నావు తల్లి.
దుర్గమ్మ దుర్గమ్మ
కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే.
దుర్గమ్మ దుర్గమ్మ.
గనగన గంటల్ల మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
చెప్పండి. సర్వమంగళ మాంగళ్యం శివే సర్వార్థ సాధికే నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. కళ్ళకట్టుకోండి. మనసులో ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పాన్ని నెరవేర్చు. నీ యొక్క అనుగ్రహంలో సంపూర్ణ ఆరోగ్యతను, పిల్లల యొక్క విద్యాభ్యాసాన్ని అంతా కూడా చక్కగా నిర్మూలంగా చక్కగా పూర్తి చేసి నీ యొక్క చల్లని చూపు ఎప్పుడు కూడా మా కుటుంబంపై ఉంటూ ఎల్లవేళలా మమ్మల్ని కాపాడుతుందమ్మని చెప్పి దండం పెట్టుకుని, ఎక్కడ జరిగినా సరే నీ యొక్క కుంకుమ పూజలో పాల్గొనే భాగ్యం నాకు ప్రసాదం చెప్పి దండం పెట్టుకుని పుష్పాలక్షగా అమ్మవారి మీద వేసేసేయండి. అక్షతలు తీసుకోండి. కుడి చేతి మీదుగా మూడు రకాలు ఎన్నాళ్ళు దాని దాని ప్రశ్న ప్రదక్షిణ పదే పాపం పాపకర్మాణం పాపాత్మ పాప దాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల అహినా సన్నాసి త్వమేవ శృణ్వా తస్మాత్ కారుణ్యవాయ కనకదుర్గాదేవ్యై నమః. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. కలగ దృష్ట్యా అభ అభ్యాం పాదాభ్యాం కరాభ్యాం సమర్పయామి. ఆ పురుషులు పట్టుకుని అమ్మవారిని వేడుకోండి. అడగండి అలా చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహమే పుత్రాన్ పౌత్రాన్ నపౌ.
జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక మేము చేయు బుద్ధిలో కానీ తప్పులను క్షమించి మన్నించి కాపాడవు సత్యమగు ఇంద్రకీలాద్రిపై వెలసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ తల్లి పాదరవిందములే మాకు శరణం. దుర్గా భవానీ మాతకు, దుర్గా భవానీ మాతకు, శ్రీ దుర్గా భవానీ మాతకు జై భవానీ, జై భవానీ, జై జై భవానీ.
गिरि नन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्य शिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते।
शौक पुरा मांगल गावो मन रंग निसद पायो री
भगवति हे शितिकण्ठ कुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। गिरि नन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्य शिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते।
తాడేపల్లిలో వేంచేసి ఉన్న వికర్స్ కాలనీలోను వానపల్లిగూడెం అమ్మవారు కనకదుర్గ అమ్మవారు టెంపుల్లో విశేషమైన పూజలు జరిగినాయి. ఈరోజు గాజుల అలంకరణ అలాగే లక్ష కుంకుమ పూజ జరిగింది.
శ్రీమాత్రే నమః. మన వానపల్లిగూడెంలో వేయించేసినటువంటి శ్రీ కనకదుర్గాంబికా దేవత ఆలయం వద్ద ఈ నవంబర్ 26వ తారీఖు నుంచి కార్తీక పౌర్ణమి సందర్భంగా మండల యొక్క భవానీ దీక్షల పూజలు ప్రారంభమై జనవరి 6వ తారీఖున ఈ దీక్ష మండల దీక్ష పూర్తి చేసుకుని భవానీలు జనవరి 7వ తారీఖున అమ్మవారి దర్శనానికి విజయవాడ బయలుదేరడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మార్గశిర మాసంలో మన అమ్మవారికి ఉదయం తెల్లవారుజామున 5 గంటల దగ్గర నుంచి పంచామృతములతోటి అభిషేక కార్యక్రమాలు, అనంతరం అమ్మవారి యొక్క దర్శనం. ఈ రోజున విశేషం ఏమిటయ్యా అంటే మార్గశిర మాసంలో ఏదైతే మనం ధనుర్మాసంగా చెప్పుకుంటున్నామో ఈ యొక్క ఈ మాసంలో మహాలక్ష్మి సమేత మహావిష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటి స్వరూపంగా ఇవాళ గాజుల అలంకరణలో దర్శనమిస్తూ అంగరంగ వైభవంగా ప్రారంభమై అనంతరం అమ్మవారికి ప్రసాద వితరణ, వచ్చినటువంటి భక్తులందరూ కూడా ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో ఉదయాన్నే నుంచి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే సాయంత్రం కూడా ఈ యొక్క మహిళలచే అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం, అనంతరం విష్ణు సహస్రనామం పారాయణములు కూడా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలని కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
తాడేపల్లిగూడెంలో 1వ వార్డులో మన వానపల్లిగూడెం దగ్గర వేయించేస్తున్న శ్రీ దుర్గమ్మ తల్లి ఆలయంలో మా వెజ్ రమేష్ భవానీ ఆధ్వర్యంలో ఒక 40 మంది భవానీలు మాలేసుకున్నాం. ఇవాళ కుంకుమ పూజ జరిగింది. అలాగే అమ్మవారికి గాజుల అలంకరణ చేయడం జరిగింది. చాలా మంది
శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. నువ్వు లేని ఈ జగమే లేదు, నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా తోడు నీడగా నీ ఉండవమ్మా.
దుర్గమ్మ. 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.